నిత్యం శ్రీరంగనీతులు చెబుతూ రోజు దొమ్మరి గుడిసెల్లో తీరే మీడియా అధినేతలకు తాము తప్ప ఎవరూ ధర్మోపన్యాసాలు చెప్పరాదన్నది నిశ్చిత అభిప్రాయం. రాజకీయ నాయకులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏం చెప్పినా పెడార్థాలు తీయటం మీడియా పెద్దలు నిత్యకృత్యంగా మార్చుకున్నారు. అయితే వారికి నైతికత, ధర్మనిష్ట, సత్యాన్ని నిలబెట్టాలన్న పట్టుదలపై ప్రజలకు పూర్తిగా అవగాహన వచ్చింది. వారికి వారి నైతిక ప్రవర్తన పైన, ధర్మ దీక్ష పైన అనేక సందేహాలు ఉన్నాయి. ఎన్నికల ప్రచారంలో కడప నియోజకవర్గంలో షర్మిల, సునీత చేస్తున్న ప్రసంగాలు ఈ మీడియా పెద్దలకు వీణుల విందుగా ఉన్నాయి. వారి సమావేశాలు కన్నుల పండువగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల చేత జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని విమర్శించడము, తిట్టించడం మీడియా పెద్దలకు సుమనోహర సంగీతంలా వినిపిస్తున్నది. షర్మిల, సునీత సిస్టర్స్ తామే న్యాయవాదులుగా, తామే న్యాయమూర్తులుగా భావిస్తున్నారు. తీర్పులు చెప్పేస్తున్నారు, వాదనలు చేసేస్తున్నారు. కోర్టులో ఉన్న కేసులపై అలా చేయటం అనైతికమనికి వారికి చెప్పే స్థితిలో ఎవరూ లేరు. ఎందుకంటే వారిద్దరూ ఎబవ్ లా, చట్టానికి అతీతులు. పచ్చ మీడియాకు ఇప్పుడు ప్రియాతి ప్రియమైన వారు. చంద్రబాబుకు దత్తపుత్రికలు, అపర వసుదేవుడు చంద్రబాబు కాళ్ళు పట్టుకున్న వారిలో పవన్ కళ్యాణ్, రఘురామకృష్ణంరాజు, ప్రశాంత్ కిషోర్, ఇప్పుడు షర్మిల సిస్టర్స్. వీళ్ళందరూ కలిసి పచ్చ మీడియా ఎంతగా సహాయపడినా, బీజేపీ ఎంతగా సహకరించినా జగన్మోహన్ రెడ్డి వంటి హిమాలయ పర్వతాన్ని చిన్న మెత్తు కూడా కదపలేకపోతున్నారు. ఈ కలికాలం పుణ్యమాని జగన్మోహన్ రెడ్డి లాంటి వారు ముఖ్యమంత్రులు అవుతున్నారట. ఇది తాజా కొత్త పలుకులో ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణ గారి ఉవాచ. ప్రజలు కూడా న్యాయానికి అన్యాయానికి మధ్య తేడాలు గుర్తించలేకపోతున్నారట. అంటే తమకు వ్యతిరేకంగా ఓటు వేస్తే ఇక ప్రజలకు ఇంగితం లేనట్టే మన రాధాకృష్ణ భావిస్తారు. ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణ తాజా కొత్త పలుకుల్లో ఏం పలికారో చూద్దాం. ప్రజలకు కూడా న్యాయానికి అన్యాయానికి మధ్య వ్యత్యాసాన్ని గుర్తించలేని స్థితికి చేరుకోవటం, మారీచుల వంటి వారు మహానుభావులుగా గుర్తింపు పొందటం కలికాలం లక్షణమే. నిజానికి రాధాకృష్ణ రామాయణం చదివాడో లేదో నాకు తెలియదు. మారీచుడు తన అన్న రావణాసురుడికి ధర్మ మార్గం బోధించడానికి ప్రయత్నిస్తాడు. రామునితో వైరం ఎంత ప్రమాదకరమో చెబుతాడు. అది అలా ఉంచితే అవినాష్ రెడ్డి వివేకాను హత్య చేయించాడని, ఆయనకు జగన్ మద్దతుగా ఉన్నాడని షర్మిలా సిస్టర్స్ తీర్పు కూడా ఇచ్చేస్తున్నారు. ప్రజా కోర్టులో అవినాష్ను ఓడించి తీర్పు చెప్పాలని వారు ప్రజలను కోరుతున్నారు.
రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు తమకు న్యాయం చేయవలసిందిగా ఆర్తనాదాలు చేస్తున్నప్పటికీ చెవికెక్కించుకోకుండా ధర్మోపన్యాసాలు చేయటం సాధారణ వ్యక్తులకు సాధ్యమా? జగన్మోహన్ రెడ్డి మారీచునకు మాత్రమే సాధ్యమన్నట్టుగా మాట్లాడుతున్నాడు రాధాకృష్ణ. తమ చిన్నాన్నను హత్య చేసింది, చేయించింది ఎవరో ఆ దేవుడికి, కడప జిల్లా ప్రజలకు తెలుసునని జగన్మోహన్ రెడ్డి తన బస్సు యాత్ర ప్రారంభ సందర్భంగా చెప్పుకొచ్చారు. కలికాలంలో కలి ప్రభావం కారణంగా దేవుళ్ళు నిమిత్తమాత్రులు అవుతారట, పాలకులే శక్తిమంతులుగా అవతరిస్తారట. అంటే ఈ పాలకుల్లో మీడియా పెద్దలు కూడా ఉండే ఉంటారు. పాలకులను తమ గుప్పిట్లో పెట్టుకున్న రామోజీరావు, రాధాకృష్ణ దేవుడి కంటే గొప్పవారని మనం మొక్కాల పరిస్థితి చూస్తే అలాగే ఉంది. ఈ నేపథ్యంలో వివేకానంద రెడ్డిని ఎవరు హత్య చేశారో, చేయించారో దేవుడి కంటే పాలకులకే తెలుస్తుంది. మీడియా పెద్దలు కూడా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వివేకానంద రెడ్డిని హత్య చేయించింది నాటి ముఖ్యమంత్రి చంద్రబాబేనని నిందించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న తరుణంలో హంతకులు ఎవరో ఆ దేవుడ ఎరుక అనటం ఏమిటి అని రాధాకృష్ణ ప్రశ్నిస్తున్నాడు. అది ఒక కోణం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు ఎంతో చేసింది. సీఎంకు మహిళలకు ఉన్న మంచి పేరును చెడగొట్టడానికి చంద్రబాబు అనే శకుని మహారాజ్, రాంగ్జీ అనే రామోజీ, బాధాకృష్ణ అనే రాధాకృష్ణ తెగ ఆపసోపాలు పడుతున్నారు. అందుకు ఈ అపురూప సిస్టర్స్ను ప్రయోగిస్తున్నారు. అయితే వారి ప్రయత్నం ఫలించే సూచనలు లేకపోవడంతో ప్రజలను కూడా తిట్టడానికి సందేహించడం లేదు. వివేకానందరెడ్డి తన సొంత ఇంట్లోనే దారుణ హత్యకు గురయ్యారు. 2019 ఎన్నికలకు ముందు ఈ హత్య జరగడంతో జగన్మోహన్ రెడ్డి యథావిధిగా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నిందితుడిగా ప్రచారం చేశారు. ప్రజలు కూడా కొంతవరకు నమ్మారు. అటు వివేకా కుమార్తె డాక్టర్ సునీత, ఇటు సొంత చెల్లెలు షర్మిల కూడా నిజమేనని నమ్మి ఆ మేరకు ప్రచారం చేశారు. వివేకాను హత్య చేసిన వారిలో ఒకరైన దస్తగిరి అప్రూవర్గా మారి హత్య చేయించింది ఎవరో చెప్పారు. ఆ వాస్తవాన్ని డాక్టర్ సునీతతో పాటు షర్మిల కూడా జీర్ణించుకోలేకపోయారు. తమ చిన్నాన్నను హత్య చేయించిన అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి మళ్లీ టికెట్ ఇవ్వటాన్ని ప్రస్తుతం పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల ప్రశ్నించడంతో పాటు అవినాష్ రెడ్డిపై కాంగ్రెస్ తరఫున పోటీకి దిగారు. ఖచ్చితంగా ఆమె పోటీ దిగే స్వేచ్ఛ ఆమెకు ఉన్నది, ఆమె హక్కు ఉన్నది. అయితే జడ్జిమెంటు, వాదన, తీర్పు తానే ఇవ్వకుండా రాజకీయ పరంగా ఎదుర్కోవటం సక్రమంగా ఉంటుంది. లేకపోతే ఆమె నవ్వుల పాలవుతుందని వేరుగా చెప్పనవసరం లేదు. సోదరికి బాసటగా వివేకా కుమార్తె డాక్టర్ సునీత కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. వివేకను చంపించిన అవినాష్ రెడ్డిని ఓడించాలని కడప జిల్లా ప్రజలకు ఆ ఇరువురు ఆడపడుచులు విజ్ఞప్తి చేస్తున్నారు. రేపు ఎన్నికల్లో కడప నుంచి అవినాష్ రెడ్డి నెగ్గితే వీరి వాదన వీగిపోతుందా? వీరి నిజం అబద్ధం అవుతుందా? అబద్ధం నిజం అవుతుందా?
కోర్టు అసలు హత్య చేసింది ఎవరు అన్నది కోర్టు తేల్చాలి, పోలీసులు తేల్చాలి. అంటే ఎన్నికల్లో గెలుపు ఓటములు దాన్ని నిర్ణయించవు, అలాగే మీడియా పెద్దలు కానీ వీరు నిర్ణయించలేరు. ఆ విషయాన్ని ప్రజలు బాగా గుర్తించాలి. ఈ ఎపిసోడ్లో తమాషా ఏమిటంటే తల్లి విజయలక్ష్మి అటు జగన్మోహన్ రెడ్డి విజయం కోసం, ఇటు షర్మిల విజయం కోసం ప్రార్థనలు చేశారట. ఇది కూడా పచ్చ మీడియా అధినేతలకు చాలా వినోదం కలిగించి ఉండవచ్చు. అందువల్లనే చాలా వెటకారాన్ని ప్రదర్శించారు. దీంతో ఎవరికి ఆశీస్సులు ఇవ్వాలో తెలియక సంకట స్థితిని జీసస్ క్రీస్తుకు కల్పించారట. ఇదో వెటకారం. ఎన్నికల కురుక్షేత్రంలో అవినాష్ను నేరుగా ఢీకొనాలని షర్మిల నిర్ణయించుకుని బరిలో దిగటంతో ప్రజలకు మరింత స్పష్టత వచ్చింది. ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా బరిలో ఉన్నప్పటికీ ప్రధాన పోటీకి అవినాష్ షర్మిల మధ్యనే అనే భావన ప్రజల్లో ఏర్పడింది. తన తండ్రి వివేక హత్య కేసులో న్యాయం జరగాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాకూడదని సునీత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డగా న్యాయం ధర్మం కోసం తనకు అండగా నిలవాలని ఓటర్లను షర్మిల వేడుకుంటున్నారు. ఇద్దరి సిస్టర్స్కి ఖచ్చితంగా వారి వాదనలు వినిపించే అధికారము, హక్కు, స్వేచ్ఛ ఉంది. కానీ అనవసరపు వ్యక్తులను, అనవసరపు సమస్యలను వేదిక మీదకు తెచ్చి రాజకీయ వాతావరణాన్ని కలుషితం చేయవద్దని మాత్రమే మనలాంటి వారు విజ్ఞప్తి చేస్తారు. ఇది ఇలా ఉండగా జగన్ బస్సు యాత్రకు ప్రజాస్పందన అపూర్వంగా ఉంది. ప్రతిపక్ష కూటమిలో సీట్ల సర్దుబాటు కాకముందే జగన్ బస్సు యాత్ర రాష్ట్రాన్ని చుట్టేస్తున్నది. ఇతర పార్టీల నుంచి ముఖ్య నాయకులకు వైసీపీలో చేరిపోతున్నారు. టిక్కెట్లు రాని వారు మాత్రమే కూటమి పార్టీల చెంతకు చేరుతున్నారు. వాలంటీర్ల వివాదం వల్ల జగన్ గ్రాఫ్ మరింత పెరిగింది. సర్వేలన్నీ ఫలితాలు ఆయనకు అనుకూలంగా ఉంటాయని ఘోషిస్తున్నాయి. ఈ ఎన్నికలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎంత ముఖ్యమో, ఇది రాధాకృష్ణ గారి ఉవాచ, ఎంత ముఖ్యమో చంద్రబాబుకు అంతకంటే ముఖ్యం. వయసు రీత్యా ఈ ఎన్నికల్లో విజయం సాధించడం చంద్రబాబుకు చాలా అవసరం. ఈ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రాలేని పక్షంలో చంద్రబాబు రాజకీయ జీవితం ఫెయిల్యూర్తో ముగిసే ప్రమాదం ఉన్నది. ప్రమాదం ఏంటి, అది పొంచి ఉన్నది. అందుకే ఆయన మండుటెండను సైతం లెక్క చేయకుండా, ముఖంలో ఎక్కడ అలసట కనపడనీయకుండా రోజుకు 3 చోట్ల సభలు నిర్వహిస్తున్నారు. ఈయనకు జైలు నుంచి విడుదల కావడానికి, బెయిల్ రావడానికి ఇచ్చిన డాక్టర్ సర్టిఫికెట్ చూస్తే డాక్టర్ సర్టిఫికెట్ ఎంత ఫేక్ సర్టిఫికెటో మనకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఈ దొంగ సర్టిఫికెట్లు సంపాదించడంలో ఘనుడని మరోసారి రుజువైంది. ఆయన ఆరోగ్యం బాగానే ఉంది. ఆయనకి గుండెల్లో హోల్ ఉన్నది, ఆయనకి ఏదో కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు, అసలు కంటి ఆపరేషన్ చేశారా లేదా కూడా మనకు తెలియదు. అంటే ఈ ప్రొఫెషనల్ వివిధ రంగాల్లో ఉండేవారు కూడా తమ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ సర్టిఫికెట్లు ఇస్తున్నారా, లేకపోతే ఆయనకేదో ఇంకా రకరకాల వ్యాధులు, ఆయన లిస్ట్ ఆఫ్ డిసీజెస్ ఆ సర్టిఫికెట్ నా దగ్గర ఉంది.
లిస్ట్ ఆఫ్ డిసీజెస్ చూస్తుంటే ఇప్పుడు అలాంటి రోగాలు వెనక ఏదో అంబులెన్స్ పెట్టి తిరగాలి, ఇలాంటి రోగాలు ఉన్న వ్యక్తి రోజుకు 3 సమావేశాల్లో మండుటెండల్లో చేయగలడా అన్న ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. అలాంటి ప్రశ్నలు అడిగితే అందరికీ ఇబ్బందిగానే ఉంటుంది. యువకుడినైనా తనకు ముసలోడితో పోటీ ఏమిటని జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం రోజుకు ఒక మీటింగ్తో సరిపెడుతున్నారు. అది కూడా సాయంత్రం పూట ఎండవేడి తగ్గాక బయటకు వస్తున్నారు. అంటే ప్రజలను పీడించడం అనేది చంద్రబాబుకు బాగా అలవాటు. ప్రజలు పీడన గురి కాకూడదు, ఎండ వేడికి దెబ్బ తినకూడదు, వడదెబ్బ తగలకూడదు అన్నప్పుడు సాయంత్రం సమావేశం ఏర్పాటు చేయటం, ఆ సమావేశాలు భారీ సమావేశాలు అవి చూస్తుంటే ఈ కూటమి సమావేశాలు అందులో 10% కూడా లేవనేది మనకు అర్థమవుతుంది. అదేదో ఘనకార్యంగా 3 సమావేశాలు నిర్వహిస్తున్నాడని మన రాధాకృష్ణ గారు చెప్తూ ఉంటాడు. ఒక వర్గం ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పాలనపై తీవ్ర వ్యతిరేకత ఉన్న మాట నిజమే. అది ఆ రాధాకృష్ణ సామాజిక వర్గమే అనే విషయం కూడా మనకు తెలుసు. సంక్షేమ పథకాలే మళ్ళీ తమకు అధికారంలో తెస్తాయనే నమ్మకంతో ఆ పార్టీలో ఉన్నవారు ఉన్నారు. సుపరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్ వికెట్. అది ఆయన అంటే సంక్షేమము, సుపరిపాలన రెండు, అది అభివృద్ధి. సుపరిపాలన అనే అంశాన్ని తీసేసి ఆయన ఏదో సైకో పాలన లేకపోతే రాజ్యాంగ విరుద్ధ పాలన అనే నెరేటివ్ నెట్టడానికి అనేక రాజ్యాంగబద్ధ వ్యవస్థలను ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీ పచ్చ మీడియా గట్టి ప్రయత్నమే చేసింది. అయినా ప్రజలలో జగన్మోహన్ రెడ్డి పెర్సెప్షన్ ఏమాత్రం మారలేదు, ఆయన మీద ఉన్న సానుకూల దృక్పథం ఏమాత్రం మారలేదు. ఇది చాలా ఇబ్బందిగా ఉంది, ప్రతిపక్షాల కూటమికి ఇబ్బందిగా ఉంది. చంద్రబాబు నాయుడు కపటి అని, జనసేన నాయకుడు నిలకడ లేనివాడని ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. ఇక బీజేపీ పార్టీ రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీ, ప్లస్ ఆ పార్టీకి ఇక్కడ బేస్ లేదు అనే విషయం కూడా, అలాగే ఆ పార్టీ నాయకురాలైన పురంధేశ్వరి కూడా ఏమాత్రము రాజకీయంగా పలుకుబడి లేదు, బేస్ లేదు. ఏమో అవకాశం వస్తే తెలుగుదేశం పార్టీని మింగేయాలని చూస్తున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిపై నమ్మకం, అభిమానంతో ఆ పార్టీలో ఉన్నవారు లేరట. ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఆ పార్టీ చెల్లా చెదరవుతుందట. అదే తెలంగాణలో కేసీఆర్ పార్టీ ఎలా చెల్లా చెదురైందో అలాగే చెల్లా చెదురైపోతుందట. కేసీఆర్ గారు 2000 సంవత్సరం నుంచి దాదాపు 14 సంవత్సరాలు పార్టీని కోహెసివ్గా కాపాడుకుంటూ వచ్చి ఉద్యమాలు నిర్వహించుకోవచ్చు. 10 సంవత్సరాలు పాలించారు. మూడోసారి కూడా నేరుగా 2% ఓట్ల తేడాతో ఓడిపోయారు. అంత మాత్రాన పార్టీ పూర్తిగా నశించిపోతుంది అని కూడా చెప్పడం కష్టం. అలాగే జగన్మోహన్ రెడ్డి మా పార్టీ పెట్టిన తర్వాత ఉప ఎన్నికల్లో అద్భుత విజయాలు సాధించాడు. 2014 ఎన్నికల్లో కొద్ది శాతం ఓట్ల తేడాతో అధికారాన్ని కోల్పోయాడు, తడబడ్డాడు. తర్వాత 2019లో అసాధారణమైన విజయాన్ని సాధించాడు. 2024లో అంతకంటే అసాధారణమైన విజయాన్ని సాధించే దిశగా ప్రయాణం చేస్తున్నాడు. ఎన్ని పాజిటివ్స్ ఉన్న జగన్మోహన్ రెడ్డి పార్టీ కకావికలైపోతుందని రాధాకృష్ణ బల్లిజోస్యాలు చెప్తున్నాడు. ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఆ పార్టీ చెల్లాచెదరైపోతుందంట. జగన్ నిరాదరణకు గురైన వారు ఇప్పటికే కాంగ్రెస్ పంచన చేరుతున్నారట. నిరాదరణకు గురైనటువంటి అందరినీ సాటిస్ఫై చేయలేడు. ఆయన లాయల్టీకి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తాడు. లాయల్టీకి వీలు లేకుండా అటు ఇటు గంతులేసిన వారిని దగ్గరకు రానివ్వటం లేదు. నిరాధారంగా కాంగ్రెస్లో చేరాలని టీడీపీలో చేరుతున్నారు, జనసేనలో చేరుతున్నారు, బీజేపీలో చేరుతున్నారు. వీళ్ళందరూ గుడ్డికన్ను మూసినా తెరిచినా ఒకటే అన్నట్టు వీళ్ళ వల్ల ఏమీ కాదనే విషయం ప్రజలకు తెలుసు, జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే వైసీపీలో అధిక సంఖ్యలో ఉన్నారు. ఎన్నికల్లో ఓడిపోతే వారంతా మళ్ళీ కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో 1.03% ఓట్లు సంపాదించిన 2019లో కాంగ్రెస్ పార్టీ వైపు వైసీపీ నాయకులు చూస్తారా? ఎంత విడ్డూరంగా రాధాకృష్ణ అబద్ధాలు రాయటానికి కూడా ఒక పరిమితి ఉండాలి కదా. ఈ కారణంగానే జగన్ సోదరి షర్మిల కూడా 2029 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ నాయకత్వాన్ని చేపట్టడానికి సిద్ధపడ్డారు. ఆమె గాలిలో మేడలు కడుతుంది. ఆ మేడలు కట్టడానికి అవసరమైన సరంజామా రాధాకృష్ణ సమకూరుస్తున్నట్లున్నాడు. అవసరమైన నిధులను చంద్రబాబు సమకూరుస్తున్నట్లున్నాడు. ఏది ఏమైనా రాధాకృష్ణ చంద్రబాబు కోరిక నెరవేరదని ప్రజలందరికీ బాగా తెలుసు. అయితే ఆమె ఆశలు, ఆమె నమ్ముకున్న పార్టీ పెద్దల ఆశలు, ఆమెకు ఫైనాన్స్ చేసే పచ్చగద్దల ఆశలు అడియాసలయ్యే వాతావరణమే ప్రస్తుతం కనిపిస్తున్నది. 2024 ఎన్నికల తర్వాత 2029కి ఏం జరుగుతుందో మనం చూడవచ్చు. 2029 is బహుత్ దూర్ హై అని చెప్పాల్సి ఉంటుంది.